H&H creations వారి కిడ్స్ షోరూమ్, నూజివీడు.
ఇప్పుడు మన నూజివీడులో నూతనంగా పుట్టిన పిల్లల నుండి 8 సంవత్సరాలలోపు పిల్లలకు లేటెస్ట్ డిజైన్లతో అన్ని రకాల బట్టలు రకరకాల కలెక్షన్లతో మీకు అందుబాటు ధరలో త్వరలో మీ ముందుకు రాబోతున్నది.
H&H creations వారి కిడ్స్ షోరూమ్. మా address: Vani complex, crimson club showroom పైన, హనుమాన్ జంక్షన్ రోడ్, నూజివీడు. నూజివీడు పట్టణంలో ఎన్నో ఏళ్లగా ఇబ్బంది పడుతున్న ట్రాఫిక్ సమస్య తీర్చడానికి అధికారులు ప్రత్యేక చర్యలు చేపట్టడానికి రంగం సిద్ధం చేశారు. అందులో భాగంగా నేడు సబ్ కలెక్టర్ కార్యాలయం కాన్ఫరెన్స్ హాల్లో ట్రాఫిక్ అడ్వైజరీ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేశారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు గత 2 రోజులుగా పట్టణంలో నూజివీడు డీఎస్పీ ప్రసాద్ మరియు పట్టణ సీఐ సత్య శ్రీనివాస్ వారి యొక్క సిబ్బందితో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి, డ్రోన్ కెమెరా ద్వారా ట్రాఫిక్ సమస్యలు చిత్రీకరించి సమస్యలు పరిష్కారానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయనున్నారు. ఈ నేపథ్యంలో సబ్ కలెక్టర్ వినూత్న, డీఎస్పీ ప్రసాద్, మున్సిపల్ కమిషనర్ నేతృత్వంలో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయగా, నూజివీడు డీఎస్పీ ట్రాఫిక్ సమస్యపై పవర్ ప్రజెంటేషన్ చేశారు. అనంతరం పలు విషయాలపై ముఖాముఖి నిర్వహించి మరో నెల రోజుల్లో మీటింగ్ ఏర్పాటు చేసుకుందామని, ఈ నెల రోజులు తీసుకోవలసిన చర్యలపై సబ్ కలెక్టర్ వినూత్న, మున్సిపల్ కమిషనర్ మరియు పోలీస్ శాఖ సమన్వయంతో చర్యలు చేపట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రవాణా శాఖ అధికారులు, వివిధ పార్టీలకు చెందిన నేతలు, పట్టణ ప్రముఖులు, వాణిజ్య వ్యాపారస్తులు, పాకశాల యజమాన్యాలు, ఆటో యూనియన్ లీడర్లు, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
Control. Now everybody wants to impose fines. Okay, whatever it is, but system will take care of things, ఎంత chaos, ఎంత crisis అయినా సరే. సో ముందు డిఎస్పీ గారు, we will ఒక్కొక్కటి ఫీజిబిలిటీ చెప్పండి. సో ఫస్ట్ టైం ఇది కండక్ట్ చేస్తున్నాం కాబట్టి ఇమీడియట్ గా నెక్స్ట్ 3 మంత్స్ అయితే మళ్ళీ చాలా గ్యాప్ వచ్చేస్తుంది. మనం తీసుకున్న డెసిషన్ ఇంప్లిమెంట్ అయిందా లేదా మనకి తెలియదు. సో ఎగ్జాక్ట్లీ నెక్స్ట్ మంత్ మళ్ళీ వెన్స్డే మార్నింగ్ 10:30కి ఈ మీటింగ్ షెడ్యూల్ చేయండి. ఈ వన్ మంత్ నాకు యాక్షన్ టేకింగ్ కావాలి. మున్సిపల్ కమిషనర్, డిఎస్పీ గారు, we'll schedule it in one month. Once things streamline అయిన తర్వాత we'll make it 3 months, because అప్పుడు ఓన్లీ రివ్యూ ఉంటుంది. బట్ now ఇప్పుడు మాత్రం because preliminary చాలా వర్క్ జరగాలి కాబట్టి we'll put it after one month. First preliminary, then we will take it 3 months once. So first మనందరం ఇక్కడ మాట్లాడుకోవాల్సిన point number one is traffic టౌన్లో it should flow. Traffic should not stop. Traffic అంటే it's flow thing. Vehicle should keep moving roads మీద. It is not your home. You cannot park the vehicle on the road. So clearly no parking zone boards are important. No parking zone boards పెట్టండి. పెట్టిన తర్వాత నెంబర్ ఆఫ్ లొకేషన్స్ ఐడెంటిఫై చేయండి ఫస్ట్. పెట్టి ఛాంబర్ ఆఫ్ కామర్స్ చెప్పినట్టు మీకు లొకేషన్ చూపించకుండా పార్కింగ్ పెట్టద్దు అంటే ఎలా అవుతుంది అని మీరు చెప్పారు. So you cannot park vehicle in front of shop where you're going to shop.
ఇప్పుడు Shoppers Stop or you're going to some ఏదో బిగ్ మాల్కి వెళ్తారు, ఎంత పెద్దవాళ్ళైనా సరే they have to get out of the vehicle and go inside. The vehicle has to be parked. వాళ్ళ shop, they will not let it place in front of the showroom or something. So all of you, no parking zone boards పెట్టండి. Vehicle cannot stop on the roads. That is a clear step number one. And second is మనం ల్యాండ్ ఐడెంటిఫై చేయాలి. ఎండోమెంట్ ల్యాండ్ ఉంది, ఒక లొకేషన్లో వెహికల్స్ అన్ని పబ్లిక్ పార్కింగ్ లాగా మనం పెట్టచ్చు. Then public parking spaces, ఇది మల్టీ స్టోరీ పార్కింగ్, విశాఖపట్నం, విజయవాడ లాంటి towns we are coming up with multi storey parkings ఎలా పెట్టాలి, అది మనం చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ నూజివీడు టౌన్కి దాని కెపాసిటీకి నెంబర్ ఆఫ్ వెహికల్ ఇవన్నీ మనం ఎస్టిమేట్ నెంబర్స్ తీసుకొని, సో పబ్లిక్ పార్కింగ్ స్పేసెస్ ఎక్కడ ఉంది ఐడెంటిఫై చేసి, ఓపెన్ ఏరియా ఏదైనా మనం ఒక 10 రూపీస్ చార్జెస్ తీసుకొని వెహికల్స్ ఇక్కడ పెట్టుకోవాలి. అలాంటి ఏదైనా లొకేషన్ ఉందా ముందు ఐడెంటిఫై చేయాలి. So next 15 days go around టౌన్లో అలాంటి లొకేషన్స్ ఏమి ఉన్నాయో ఐడెంటిఫై చేయండి, ఎక్కడ మనం పార్కింగ్ ఏరియాస్ ఇవ్వచ్చు, probability of identifying parking areas. DSP గారు అండ్ మున్సిపల్ కమిషనర్ గారు, I want this to be done as joint team inspection లాగా చేయండి. Police, take tahsildar also, revenue కూడా తహసీల్దార్ కూడా చూడండి, land, I mean municipal, town municipal commissioner గారు. So all three of you land and ఏరియాని ఐడెంటిఫై చేయండి టౌన్లో, సో that public parking మనం ఇవ్వచ్చు. Second is that no parking zone తర్వాత second is identifying parking areas. Then third thing is loading and unloading of heavy vehicles. So Nuzvid టౌన్లో మీరు కూడా మనం వచ్చినప్పటి నుంచి I notice there are lot of heavy vehicle movement. అది it is not acceptable. ఒక టైం లిమిట్ రెస్ట్రిక్షన్ పెట్టండి. Before 8 AM, once the town starts moving, 8 AM తర్వాత అండ్ టిల్ ఈవినింగ్ మనం లాక్ పీరియడ్ పెట్టాలి after 6 or 7 PM. So morning 8 to 6 is for citizens. అది రూల్ పొజిషన్ అకార్డింగ్ ఆ టైం లిమిట్ని మనం డిస్ప్లే చేస్తాము. So morning 8 to 6 is only for people, and afterwards before 8 AM, after 6 PM, that is when you can do the heavy loading and ఇది all these trucks and the lorries, all these tipper lorries ఏవైతే మూవ్మెంట్ జరుగుతుందో అది regular, that is also dangerous for the roads. కాబట్టి we will not ensure that morning times అది జరగడానికి లేదు. Third is imposition of this. Then fourth point you have mentioned is about school vehicles. School buses ఉన్నాయి. సో ఈ స్కూల్ బస్సెస్ని డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్ స్కూల్ వదిలేయాలి అని చెప్పిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో దీనికోసం we will propose an idea of traffic marshals. So we all are clear that alone police department మీరు ఇలా కాకుండా, సో ఆల్ ఆఫ్ you ఒక రోడ్కి ఒకరిని పెడతారా ట్రాఫిక్ మార్షల్, ఒక security some agency we can hire and give them human resource, వాళ్ళు సప్లై చేస్తారు and we can regulate the traffic. ఈ ట్రాఫిక్ మార్షల్స్ ఐడియాని ఒకటి ఇంప్లాంట్ చేద్దాము, so that all of you ఆ లేన్లో ఉన్న ఎవరైతే This outlets ఉన్నాయి, ప్రైవేట్ అవుట్లెట్స్ ఉన్నాయి. So they will provide for them and the traffic marshal will regulate the traffic and provide the necessary movement of vehicles.
అసలు ఫుట్పాత్ మీద అంటే ఎవరి డ్రైన్ వాళ్ళకి కనపడేటట్టు పెడదాం అంటే ఇంకా అసలు సెకండ్ ఇంకా ఆప్షన్ లేదు. అందరూ ఫుట్పాత్ ఏదైతే మనకు డ్రైన్ ఉందో డ్రైన్ వెనకే షాప్ ఓనర్స్ కానీ ఇంకా మామూలుగా వ్యాపారం చేసే వాళ్ళ సంగతి ఏంటనేది ఒకసారి ఆలోచన. మనకున్నది రెండే రెండు ఆప్షన్స్. ఒకటి వెంకటేశ్వర స్వామి కోవిల దగ్గర కొంతమంది ఫుట్పాత్స్ని ఆ ఏరియాలో కొంత ఏర్పాటు చేయొచ్చు మేడం. ఏది బళ్ళ వాళ్ళు, అరటికాయ బళ్ళు కానీ అటు కానీ. మనకి నెక్స్ట్ ఉంది ఇటువైపు పక్కన మనం రామ మందిరంకి వెళ్తాం చూసారా, పళ్ళకొట్టు సెంటర్ నుంచి, అది మనకు సంబంధించినటువంటి ఇది. అక్కడ మనం ఆ డ్రైన్ మీద మనం బండలు వేసేసి కొంతమందికి అక్కడ కొంచెం ప్రొవైడ్ చేయొచ్చు. కొన్ని బండలు మనం వేసేసి మున్సిపాలిటీ ద్వారా కొన్ని అంటే ఈ అమ్ముకునే వాళ్ళకి పళ్ళు గిళ్ళు అమ్మే వాళ్ళు అక్కడ పెడితే మ్యాక్సిమం ఒక 50% మనం కవర్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మా షాప్ ఓనర్స్ ఏంటంటే మీరు అన్నట్టుగా అందరూ కొంతమంది బయటకు వస్తారు, అందరూ రావట్లేదు, కొంతమంది బయటికి పెట్టి ఎక్స్పోజ్ చేస్తే కానీ బిజినెస్ అవ్వదనేటటువంటిది ఉంది. ఎనీబడి ఎవరికైనా రూల్ ఫర్ ఆల్ అని చెప్పేసి అందరూ లోనే పెట్టాలి. ఇప్పుడు కొన్ని ఆల్రెడీ లేటెస్ట్ కన్స్ట్రక్షన్స్ అన్ని లోనకు ఉన్నాయి, కొంతమంది బయటకు ఉన్నారు. కానీ ఎవరైనా సరే బయటకు ఎక్స్పోజ్ చేయడానికి వీల్లేదనేటటువంటి ఒక
School in Nuzvid. Buses to the school, but I have 20 buses come to run the school. In the same traffic, in the same roads. ఈ రోడ్స్ యొక్క బయోగ్రఫీ కానీ ఏమీ మారలేదు అసలు. నేను 20 బస్సులు రన్ చేస్తాను. నా దగ్గర డ్రైవర్లు ఉండాల్సిన డ్రైవర్ల కన్నా ఇద్దరు ముగ్గురు అదనంగా ఉంటారు to control the traffic, because నా స్కూల్ కొంచెం సబ్లైన్లో ఉంది. నాకు డిఎస్పీ గారు చెప్పారు, ఈ బస్సెస్ సబ్లైన్లోకి వెళ్ళాలి, కొంచెం డైవర్షన్ తీసుకుని కొంచెం లెంత్ తీసుకుని తిరగాలి. నేను ఆల్రెడీ ఒక డ్రైవర్ని అక్కడ ఎండార్స్ చేసి అవి చేయడానికి, అవి కంట్రోల్ చేయడానికి, నార్మలైజ్ చేయడానికి చేస్తున్నాను. But nobody will listen to the normal public. నా డ్రైవర్ చెప్పేది ఎవరు వినరు. సో నేను మీ పరంగా మీ through you I want request DSP sir, నాకు ఒక హోమ్ గార్డ్ ఇస్తే I will pay amount, లేదా నాకు ఒక డ్రెస్ ఇచ్చేసేయండి, నేను ఒక మనిషి చేసుకుంటాను. హోమ్ గార్డ్ డ్రెస్ ఇచ్చి. నార్మల్ పబ్లిక్ చెప్తే ఎవరు వినే పరిస్థితి లేదు, ఎవరు ఆఫ్ చేయరు కూడా. It's very difficult for me to do that. I'm doing it for 2 or 3 years past.
నేను చెప్పాలనుకున్న అన్ని విషయాలు కూడా అందరూ చెప్పారు మేడం. ఇంకా లాస్ట్ ఒకటే పాయింట్ చెప్తాను మేడం. ఇప్పుడు ఏంటంటే ప్రతి మనిషి మనం చేసే పని వాళ్ళు చూచాయి తప్పకుండా పాటించాలంటే, తప్పకుండా పాటించకపోతే మనకి శిక్ష పడుతుంది, మనకి ఏదో ఇబ్బంది జరుగుద్ది అనే సిచ్యువేషన్ క్రియేట్ అయినప్పుడే మనిషి మాట వింటాడనేది నా ఆలోచన.
Okay.
Current fuse పీకుతామన్నప్పుడే కరెంటు బిల్లు కడుతున్నాడు మేడం ఇవాళ మనిషి. కామన్ మ్యాన్ థింకింగ్. హోంవర్క్ రాయకపోతే టీచర్ గారు కొడతారు అన్న భయంతోనే హోంవర్క్ రాస్తున్నాడు మేడం. సో పబ్లిక్ మనం చేసే ఇంప్లిమెంటేషన్స్ అన్ని చూచాయి తప్పకుండా వాళ్ళు పాటించి మన నూజివీడు మహానగరం అభివృద్ధి చెంది ఆధునీకరణ రోడ్డులాగా నగరంలాగా ఉండాలంటే నాకు తెలిసింది fine.
Okay. Sai.
Sai Praneetha high school. Actually ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ మాట్లాడారు, స్కూల్ టైమింగ్స్ గురించి ఒకటి మాట్లాడారు. అండ్ ఇది కాకపోతే ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే స్పీడ్ కంట్రోల్ అన్నది ఇప్పుడు మా అంతా కూడా మెయిన్ రోడ్స్ అన్ని కూడా 2 లేన్స్, 2 వేస్. కానీ ఓవర్టేకింగ్ బస్సెస్ కానీ వెహికల్స్ కానీ ఓవర్టేకింగ్ కొంచెం ఎక్కువ అయిపోతున్నాయి. దానివల్ల మెయిన్గా ట్రాఫిక్ అనేది చాలా ఎక్కువ అవుతుంది. మెయిన్గా 308 బస్సెస్ ఉంటాయి. 308 buses they be driving very rashly actually. So and చాలా ర్యాష్ డ్రైవింగ్ అంటే వాళ్ళల్లో వాళ్ళకే సత్తుపల్లి బస్కి 308 బస్కి కాంపిటీషన్స్ ఉంటాయి. వాళ్ళు ముందు వెళ్తే వీళ్ళకి ఎక్కువ, వీళ్ళు ముందు వస్తే వీళ్ళకి ఎక్కువ అన్న ఉద్దేశంతో ఎవరు ముందు బస్ స్టాండ్కి వెళ్ళాలన్న ఉద్దేశంతో వెళ్తారు. సో ఆ ఉద్దేశంతో to maintain the speed breakers, but the municipal is not giving the provision for us. At least మాకు అది అవకాశం ఇస్తే రబ్బర్ స్టాపర్స్ అయినా పెట్టుకుని మేము స్కూల్ ముందు వెహికల్స్ ముందు స్కూల్స్ ముందు పెడతాం.
Okay.
ఎందుకంటే the driving is very rash, చాలా ర్యాష్గా డ్రైవ్ చేస్తున్నారు. పిల్లలు రోడ్ క్రాస్ చేయాలన్నా సరే చాలా ఇబ్బంది పడుతున్నారు. So please see that it is that.
Okay.
That's it madam.
మా పార్టీకి సంబంధించిన వ్యక్తి ఎక్కడైనా బండి ఆపితే పోలీసు వాళ్ళు రూల్స్ వ్యతిరేకంగా పనిచేస్తే మేము ఫోన్ చేశారు మా వాళ్ళు వదిలేమని చెప్తాం. దాన్ని మనం ఎప్పుడైతే కంట్రోల్ చేస్తామో, రూల్స్ని ఖచ్చితంగా అమలు చేస్తామో, ఈ నూజివీడులో ఇష్టారాజ్యంగా తిరిగిన వ్యక్తి విదేశాలు వెళ్తే ముక్కుని పేలినాక ఆ దేశం సంబంధించిన విషయాలు పాటిస్తుంటాడు. కానీ ఇదే నూజివీడుకి వచ్చి స్వేచ్ఛ పాటిస్తారు. మేమైతే చెప్తున్నాం మేడం, మా పార్టీ పరంగా ఎవరైనా రూల్స్ అతిక్రమిస్తే చట్టపరమైన చర్యలు పోలీస్ శాఖ తీసుకుంటే దాన్ని సంపూర్ణ మద్దతు ఇస్తాము. రెండోది, వన్ వే అనేది ఖచ్చితంగా నూజివీడు అమలు పరచాలి. ఇది ఎప్పుడు 20 సంవత్సరాల క్రితం వన్ వేని నూజివీడు ఏర్పాటు చేశారు ఇప్పటి అధికారులు. కానీ ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే, నేను పొలిటికల్ పార్టీ నాయకుడు వన్ వేలో నిర్భయంగా నేను వన్ వేలో వచ్చేస్తాను. మీరు చూసే ఉంటారు, చాలా ఫొటోస్ మా దగ్గర కూడా ఉన్నాయి సార్. నూజివీడులో పొలిటికల్ పార్టీ లీడర్స్ చెప్పుకుని చాలామంది ప్రజాప్రతినిధులతో సహా వన్ వేని బ్రేక్ చేస్తున్నారు. దీన్ని ఖచ్చితంగా అమలు చేయాలి. మూడోది వచ్చేసి ఆక్రమణలు అన్నారు సార్. ఆక్రమణలో పేదవారు ఆక్రమించుకున్న విషయాల మీద మాట్లాడతారు తప్ప చాలామంది ధనవంతులు, గొప్పవాళ్ళు తన దాదాపు కోటి రూపాయలు 2 కోట్ల బిల్డింగ్ కట్టి ముందు పార్కింగ్ స్థలాన్ని అతికిస్తారు. వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి. మూడోది, స్ట్రీట్ వెండర్స్కి గవర్నమెంట్ కొన్ని నామ్స్ ఇచ్చింది సార్. స్ట్రీట్ వెండర్స్ కోసం మనం కొన్ని అవకాశాలు కల్పించాలి. వాళ్ళకి పార్కింగ్ సైట్ ఇచ్చిన తర్వాత మనం వాటి మీద చర్య తీసుకున్నాం సార్. నాలుగో అంశం ఏంటంటే, నూజివీడులో మీరు చూపించిన వాటిలో మిస్ అయింది ఏంటంటే సార్, నూజివీడులో bar and restaurants and brandy shop sir. Brandy షాపుల దగ్గర పెట్టే పార్కింగ్ ఆ రోడ్డు గుండా వెళ్ళే వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడతారు. ముఖ్యంగా నూజివీడు మున్సిపల్ కార్యాలయం ఎదురుకుంటా ఒక బ్రాందీ షాప్ పెట్టారు సార్. అసలు ఎంత దౌర్భాగ్యం అంటే ఆ బ్రాందీ షాప్కి వచ్చే వాళ్ళు బళ్ళు మున్సిపల్ ఆఫీస్లో పార్కింగ్ చేసి ఫుల్గా డ్రింక్ చేసి వచ్చి మున్సిపల్ ఆఫీస్ క్యాంపస్లో పడుకుంటారు. మున్సిపల్ ఆఫీస్లో డ్వాక్రా మహిళా సంఘాల కార్యాలయం ఉంది. దాదాపు రోజు కొంతమంది మహిళలు ఆ కార్యాలయానికి వస్తారు. పబ్లిక్ 32 వార్డుల నుంచి దాదాపు 40,000 మంది జనాభా తమ సమస్యలు తీసుకుని పైకి వస్తారు. ఇలాంటి బ్రాందీ షాపుల వల్ల కూడా పబ్లిక్ చాలా సఫర్ అవుతారు సార్. బ్రాందీ షాప్ యాజమాన్యాలకు కూడా మీరు సరైన నోటీసులు ఇవ్వండి, వాళ్ళకు కూడా పార్కింగ్ సరిగ్గా, ఎందుకంటే వాళ్ళ వల్ల ఎక్కువ ఇబ్బంది అవుతుంది సార్. మా కామన్ మ్యాన్ బండి మీద వేస్తే ఇబ్బంది లేదు. ఈ డ్రింక్ చేసి వచ్చి నిష్ఠారాజ్యంగా డ్రైవ్ చేయడం వల్ల కూడా చాలా ఇబ్బంది అవుతుంది సార్. పోలీస్ శాఖ వారు కూడా మీ చర్యలు తీసుకోవాలి. మా పార్టీ జనసేన పార్టీ తరఫున మా పార్టీ సంబంధించిన వ్యక్తులు తప్పు వహించినా మీకు ఎలాంటి ప్రెషర్ చేయము, ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం sir.
Okay.
Sub collector గారి ఆఫీసు ప్రాంగణంలో కాన్ఫరెన్స్ హాల్లో Nuzvid traffic advisory committee meeting ఒకటి జరిగింది. ఈ ట్రాఫిక్ అడ్వైజరీ కమిటీ మీటింగ్ అనేది 3 నెలలకు ఒకసారి జరగాలి. అయితే ఇది ఎప్పటి నుంచి జరగట్లేదు కాబట్టి ఈరోజు మనం స్టార్ట్ చేశాము. ఈ సమావేశంలో ట్రాఫిక్కి సంబంధించిన అనేక విషయాలు ప్రజలు అలాగే అధికారులు ప్రస్తావన చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈ 1 మంత్లో టైం ఇచ్చారు. ఆ సబ్ కలెక్టర్ గారు, తర్వాత మరి మిగతా అధికారులు, తర్వాత ప్రజలు అలా అంతా ఒకసారి కొన్ని ఇన్సిడెంట్స్ అంటే దగ్గర దగ్గరికి ఒక 7-8 రిజల్యూషన్స్ మీద ముందు ప్రిలిమినరీ స్టెప్స్ తీసుకుందామని చెప్పి దాని ద్వారా రెగ్యులేషన్ కొంచెం జాగ్రత్తగా మనకు బాగా చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. So it's going on. Thank you.
Spykar factory outlet, junction road, Nuzvid. మన నూజివీడులో బ్రాండెడ్ జెంట్స్ రెడీమేడ్స్ లభించు షోరూమ్ స్పైకర్ ఫ్యాక్టరీ అవుట్లెట్. మా వద్ద denim, shirts, T shirts, boxers, briefs, vest, deodorants మొదలగు యాక్సెసరీస్ లభించును. ప్రత్యేక ఆఫర్ల కోసం మా షోరూమ్ కి విచ్చేయండి. Spykar factory outlet, Punjab National Bank క్రింద, జంక్షన్ రోడ్, నూజివీడు. మన నూజివీడులోనే doctor Devisetti Dinesh Babu BDS phase గారి ఆధ్వర్యంలో అత్యాధునిక పరికరాలతో దంతవైద్యం అందిస్తోంది శ్రీ భాను స్మైల్ దంత వైద్యశాల. 100% స్టెరిలైజేషన్ పరికరాలతో చికిత్స, సింగిల్ సిట్టింగ్ లో రూట్ కెనాల్ ట్రీట్మెంట్, ఎత్తు వంకర పళ్లకు క్లిప్స్, ఆర్థోగ్నాటిక్ సర్జరీ చికిత్స, ఫిక్స్డ్ పళ్ళు అమర్చుట, ముసలివారికి కట్టుడు పళ్ళు అమర్చుట, ఫ్లోరోసిస్ మరకలు తొలగించుట, చిగుళ్ల శస్త్రచికిత్స, విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్స, డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. నొప్పి లేకుండా పన్ను తొలగించబడును.
డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఈహెచ్ఎస్, డబ్ల్యూజేహెచ్ఎస్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, విశ్రాంత ఉద్యోగులకు, జర్నలిస్టులు, ఏపీఎస్ఆర్టీసీ మరియు వారి కుటుంబ సభ్యులకు నగదు రహిత దంత వైద్య సదుపాయం కలదు. ప్రతి నెల నాలుగవ మంగళవారం ఉచిత కన్సల్టేషన్ సదుపాయం కలదు. సంప్రదించండి శ్రీ భాను స్మైల్ దంత వైద్యశాల, పెద్దగాంధీ బొమ్మ centre, main road, Nuzvid. Cell 7075162422 మరియు పొగడ చెట్టు ఎదురుగా కుందనపు వారి స్ట్రీట్, నూజివీడు. సెల్ 6301915277.